ఏం చెప్తే అడ్డలే పడితే చెప్తారా?
మీరు అటు పోండి, అటు పోండి.
ఏమవుతుంది? ఆడుంటుంది, ఆడుంటుంది.
बोलो स्वतंत्र भारत की। కొప్పుల వేనారెడ్డి గారి నాయకత్వం, లేపోతు భాస్కర్ గారి నాయకత్వం, చెవిటి వెంకన్న యాదవ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
ఈరోజు ప్రజాపాలన తెలంగాణ విలీన దినోత్సవాన్ని సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన యువకిషోరం, ఏఐసిసి సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి సర్వోత్తం రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి సభ్యులు, గౌరవనీయులు మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ కుప్పల వేనారెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంటు, జిల్లా కాంగ్రెస్ కార్యవర్గం, పట్టణ కాంగ్రెస్ కార్యవర్గం, మున్సిపల్ ఫ్లోర్ లీడర్, కౌన్సిలర్స్, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ మాజీ అధికార ప్రతినిధులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సేవాదల్, అదేవిధంగా మహిళా కాంగ్రెస్, విలీన దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం గతంలో చూసినాం, ఆనాడు బ్రిటిష్ పాలనలో మన భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ సంస్థానానికి మాత్రం ఆనాడు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రాష్ట్రానికి, హైదరాబాద్ సంస్థానానికి ఆ రోజు మనకి స్వాతంత్రం రాలే. సంవత్సరం తర్వాత మన హైదరాబాద్ సంస్థానానికి స్వేచ్ఛావాయువులు లభించినాయి. అదేవిధంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం, ప్రజాపాలనలో భాగంగా సెప్టెంబర్ 17ను ప్రజాపాలన దినోత్సవంగా, అదేవిధంగా విలీన దినోత్సవంగా సెప్టెంబర్ 11, 2024న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉండాలి. గతంలో 10 సంవత్సరాలు మనం ప్రభుత్వాన్ని చూసినాం, ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోగా తెలంగాణ అమరవీరులను కూడా అవమానించే విధంగా ఆనాడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దోచుకు తిన్నది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మనము సుమారుగా ఒక నెల అయితే మనకు దసరా రాబోతుంది. దసరాకు కూడా పేద ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నీ కూడా రేషన్ కార్డుతో సహా, అదేవిధంగా భూమాతను కూడా తీసుకొచ్చి రైతన్నల పెండింగ్లో ఉన్న పట్టాలను కూడా పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో సూర్యాపేట జిల్లాలో అన్ని విధాలుగా, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను అందించి కాంగ్రెస్ పార్టీని బలోపేతంగా చేసే విధంగా మనం చేయడానికి మనందరి నాయకుల సహకారంతో చేసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐసిసి సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారిని వారి యొక్క అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ ప్రజా పరిపాలన విలీన దినంగా ఈరోజు మన సెప్టెంబర్ 17వ తారీఖును తెలంగాణ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం, అధికారికంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అన్ని కార్యాలయాలు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు అయితేంది, నాయకులు అయితేంది, అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈరోజు సూర్యాపేట జిల్లాలో కూడా అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క నా తోటి కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు, అన్ని విభాగాల అధ్యక్షులకు, స్పోక్స్ పర్సన్లు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనందరికీ తెలుసు, ఇందాక వెంకన్న గారు చెప్పినట్టు మన స్వతంత్రం వచ్చిన సంవత్సరం తర్వాత కానీ హైదరాబాద్ రాష్ట్రానికి మనము విలీనం చేసుకోలేకపోయినాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఆపరేషన్ పోలో పేరుతోటి ఆ రోజు పోలీసులను పంపించి ఆ రోజు నిజాం ప్రభు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ప్రజల మీద ఎన్నో అత్యాచారాలు చేస్తుండే సంవత్సరం పాటు. ఎందుకంటే ఆయన మన స్వతంత్రం వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చినాడు, ఇక్కడ ప్రజలకు స్వేచ్ఛనిస్తాను అని చెప్పి, తర్వాత ఇక్కడ ఉన్న మత సామరస్యాన్ని కూడా ఆయన కాపాడుతానని చెప్పి చెప్పినాడు. కానీ ఆ సంవత్సరం కాలంలో ఎన్నో ఉల్లంఘనలు జరిగినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు వారు ఆపరేషన్ పోలో చేపట్టి ఆ రోజు హైదరాబాద్ని మన దేశంలో విలీనం చేసినారు. మీరందరికీ తెలుసు. దాని తర్వాత హైదరాబాద్ పట్టణం దేశంలోనే కాక ప్రపంచంలోనే ఒక అత్యుత్తమైన దేశంగా, ఒక మంచి రాష్ట్రంగా, మంచి పట్టణంగా తీర్చిదిద్దిందంటే దేశంలో కలిసిపోయినందుకే దానికి ప్రధానమైన కారణం. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం. ఆ రోజు కేసీఆర్ గారు మాట్లాడుతూ సెప్టెంబర్ 17వ తారీఖు రోజు ఎందుకు జెండా ఎగరేయరు, మేము అధికారంలోకి వస్తే మేము 17వ తారీఖుని అధికారికంగా చేపడతామని చెప్పినారు. కానీ ఆ రోజు అధికారం చేపట్టిన తర్వాత కొందరు వ్యక్తుల బ్లాక్మెయిల్కి లొంగి 17వ తారీఖుని పేరు ఉచ్చరిస్తానికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు భయపడ్డారు. అందుకోసమే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మనం సెప్టెంబర్ 17వ తారీఖు అధికారికంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసం ఎందుకంటే మన చరిత్ర కూడా మన పిల్లలకు వివరించాల్సిన అవసరం ఉంటుంది. మనము చరిత్ర అనేది చెడితే చెడిపోయేది కాదు. దానివల్ల అందుకోసం ఈరోజు చాలా గర్వంగా ఉన్నది. ఇలాంటి కార్యక్రమంలో మా డిసిసి అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో జెండా ఎగరేసుకున్నాం. తర్వాత కూడా వెంకన్న గారు చెప్పినట్టు వచ్చే నెలలో కూడా మనము మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మంత్రిగా కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా కొత్త భూ చట్టాలను తీసుకొచ్చి కూడా పరిపాలన పూర్తిగా కూడా మనము దాన్ని సంస్కరణ చేయబోతున్నాం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.